Hi guys, welcome back to our channel Vinny's world. ఈరోజు వీడియోలో Varalakshmi vratham రోజు ఈజీగా సింపుల్గా చేసుకునే ఐదు రకాల రెసిపీస్ చూపించబోతున్నాను. న్యూలీ మ్యారీడ్ గర్ల్స్ కానీ అబ్రాడ్లో ఉండే గర్ల్స్ కానీ ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీస్. మరి అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో మన రెసిపీ వచ్చేసి బూరెలు. సో ఇప్పుడు ఒక కప్పు వరకు మినపగుళ్ళు తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. ఒకటికి ఒకటి పావు కప్పు కొలత అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు వాటర్ వేసి టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసి ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. సో బియ్యం ఎక్కువ యాడ్ చేస్తే కనుక పూర్ణం బూరెలు అన్నవి గట్టిగా వచ్చేస్తాయి. నేను మిక్సీలో గ్రైండ్ చేస్తాను కాబట్టి విడిగా నానబెట్టుకున్నాను. మీరు గ్రైండర్లో గ్రైండ్ చేసే ఫలమైతే కలిపి నానబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి మినపగుళ్ళు యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు మనం బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకుని ఈ మినపపిండిలో యాడ్ చేసేసుకోవాలి. బాగా కలుపుకుని తగినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటే ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి అన్నది. మీకు ఏమైనా పలచబడింది అనిపిస్తే ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవచ్చు. మినపగుళ్ళతో పాటే ఈ శనగపప్పును కూడా నానబెట్టేసుకోండి. మనం ఏ కప్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకోవాలి. టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసి వాటర్ యాడ్ చేసేసి ఒక వన్ అవర్ పాటు నానబెడితే సరిపోతుంది. పప్పు అన్నది నానిపోయింది. వాటర్తో సహా కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి పప్పుని. కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానిస్తే చాలు, మన పప్పు అన్నది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. సో ఇప్పుడు పప్పులో ఇంకా వాటర్ ఉంటుంది కదా, అది డ్రైన్ చేసేసుకోవాలి మొత్తం వాటర్ అంతా. ఆ వాటర్ అనేది వేస్ట్ చేయకుండా రసం లేదా సాంబార్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు పప్పుని మనం స్మాషర్తో బాగా స్మాష్ చేసేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ బెల్లం తురుము శనగపప్పు దగ్గరగా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గరగా వచ్చాక కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా యాలకుల పొడి యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో మన బాల్స్ అన్నవి. ఇప్పుడు డైరెక్ట్ పిండిలో డిప్ చేసేసి బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా బూరెలా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలు, మన బూరెలు అన్నవి రెడీ. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో మన బూరెలు అన్నవి. సో ఒకసారి ఇలా ట్రై చేయండి, మన బూరెలు అన్నవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బెల్లం పానకం. ఈజీగా చేసేసుకోవచ్చు. మరి రెసిపీ అంటే చూసేద్దాం. ముందుగా అయితే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకుని దాంట్లోకి టూ స్పూన్స్ వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి.
అలాగే కొద్దిగా మిరియాల పొడి అండ్ కొద్దిగా యాలకుల పొడి వేసుకుని బాగా కలిపేసుకుంటే మన పానకం అన్నది రెడీ. మీకు నచ్చితే ఒక తులసాకును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పులిహోర. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు రైస్ తీసుకున్నా. ఒక కప్పు రైస్కి అయితే మనకి టూ లెమన్స్ అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. నిమ్మరసం బౌల్లోకి వేసేసుకుని హాఫ్ స్పూన్ పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకుని బాగా కలిపేసుకుని మన రైస్లోకి ఈ రసంని యాడ్ చేసేసుకోవాలి. సో బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పోపు అన్నది పెట్టుకోవాలి. ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని కొద్దిగా జీడిపప్పు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వన్స్ జీడిపప్పు వేగిన తర్వాత కొద్దిగా వేరుశనగలు వేసుకుని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. వన్స్ వేరుశనగలు కలర్ చేంజ్ అయ్యాక కొద్దిగా శనగపప్పు వేసుకుని అది కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వన్స్ పప్పులన్నీ వేగిన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. లాస్ట్లో కరివేపాకు వేసుకుని వేయించుకుంటే చాలు, మన పోపు అన్నది రెడీ. మీకు నచ్చితే అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మన పోపుని రైస్లోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకుంటే చాలు, మన పులిహోర కూడా రెడీ. సో మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గారెలు. ఇక్కడ మనం తీపి గారెలు అండ్ ఆవడలు చేస్తున్నాం. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు మినపగుళ్ళను నానబెట్టుకున్నా. టూ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసి వాటర్ వేసేసి ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. మన పప్పు మిక్సీ వేసే ముందు పాకం అన్నది రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నా. మనం ఏ కప్తో అయితే బెల్లం తీసుకుంటామో అదే కప్తో వాటర్ యాడ్ చేసుకుని పాకం పట్టుకోవాలి. ఇలా పాకం పట్టేటప్పుడు కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తే మరింత టేస్ట్ వస్తుంది మన పాకం. ఇలా పాకం దగ్గరికి వచ్చేంత వరకు పట్టుకుంటే సరిపోతుంది. సో మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఆవళ్ళ కోసం ఒక కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా మజ్జిగ అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వేరే బౌల్లోకి కర్డ్ అన్నది తీసుకోవాలి. నేను ఇక్కడైతే టూ ఫుల్ కప్స్ వరకు కర్డ్ అనేది తీసుకున్నా. ఇందులోకి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుని పోపు అన్నది పెట్టుకోవాలి. సో మన పోపు వచ్చేసి శనగపప్పు, ఆవాలు, అల్లం, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. ప్యాన్లోకి two tablespoon oil add చేసేసుకుని ఈ పోపు దినుసులు అన్నీ వేసేసుకుని ఒక టూ మినిట్స్ పాటు వేయించుకుంటే చాలు, మన పోపు అన్నది రెడీ. మీకు నచ్చితే కనుక లాస్ట్లో కొద్దిగా ఇంగువ అన్నది యాడ్ చేసుకోవచ్చు. వన్స్ పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్డ్ మిశ్రమంలోకి ఈ పోపుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం గారెలు అనేవి చేసుకుందాం. మిక్సీ జార్లోకి మినపగుళ్ళు అనేవి యాడ్ చేసుకుని కొద్దిగా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకొని పప్పు అన్నది గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు మనం పప్పులోకి కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. పప్పు ఎంత గట్టిగా ఉంటే గారెలు అన్నవి అంత బాగా వస్తాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. బాగా హీట్ అయిన ఆయిల్లో ఇలా గారెలా వేసుకుని టూ సైడ్స్ కూడా ఈవెన్గా కాల్చుకుని ఇలా వేడిగా ఉన్నప్పుడే పాకంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిల్ని పాకంలోకి బాగా డిప్ చేసుకుంటే పాకం అన్నది గారెలకి బాగా పడుతుంది. సో మన పాకం గారెలు అనేవి రెడీ. ఇప్పుడు ఆవళ్ళ కోసం ఆయిల్ బాగా హీట్ అయ్యాక గారెలా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని, సో ఇప్పుడు మనం మజ్జిగ వాటర్ అన్నది రెడీ చేసుకున్నాం కదా, దాంట్లోకి వేసుకుని గారెలు అన్నవి వాటర్ అంతా పీల్చేసాక వాటర్ అంతా స్క్వీజ్ చేసేసి మనం మజ్జిగలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో మన మజ్జిగ ఆవళ్ళు కూడా రెడీ. సో సింపుల్ అండ్ టేస్టీగా ఐదు రకాల రెసిపీస్ అన్నవి రెడీ. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీస్ని ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విన్నీస్ వరల్డ్ని ఫాలో అవ్వండి.